హాయ్ అండి. ఇప్పుడైతే ఈరోజైతే ఉదయాన్నే చేపలు వచ్చినాయి అన్నమాట. ఈరోజు శనివారమే, కానీ సముద్రం చేపలు స్టార్ట్ అయినాయి కదా, అందుకోసం శుక్రవారం మాత్రమే నేను చేయను అనమాట. నేను శనివారం వస్తే చేస్తా చేపలు, ఎందుకంటే మళ్ళీ దొరకవు అనమాట. మూడు రకాల చేపలు అయితే ఉన్నాయి. ములువాడ, అలాగే పార్లు అంటారు, కానాగంతలు ఉన్నట్టే ఉంటాయి అన్నమాట. అలాగే ఇది వచ్చేసి ఇంకో రకం, ఇంకో చేప అనమాట. ఇది పండు గొరక, బాగుంటుంది, పిల్లలు కూడా తినచ్చు. ములవాడైతే పిల్లలు అయితే తినలేరు అనమాట, ముళ్ళులు ఎక్కువ ఉంటాయి. ఈ సంవత్సరంలో ఫస్ట్ ములువాడ అనమాట తినటం. కొంచెం ఎండ్రకాయ ఏదో కూరుకుందనమాట ఇది. ఎలా ఉన్నాయో, ఎన్ని రకాల చేపలు ఎలాంటివి తీసుకున్నానో చూపిస్తాను. ఉదయాన్నే అనమాట, ఇప్పుడే లెగిసింది. పైన అయితే చూడండి చిన్న చిన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఫోన్ పట్టుకొని ఇవన్నీ క్లీన్ చేస్తూ చూపించలేము, వర్షం పడుతుంది అనమాట. చాలా తడవలు చూపించాను కదా నేను చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలో. ఇప్పుడైతే మొత్తం చేసిన తర్వాత అప్పుడు చూపిస్తాను. సముద్రం చేపలు చాలా బాగుంటాయి అనమాట. వచ్చినప్పుడైతే అసలు వదులుకోకూడదు, ఖచ్చితంగా అయితే తీసుకుంటాము. ఇవన్నీ వచ్చేసి 50 రూపాయలు అనమాట. మాకు దగ్గరగానే ఉంటుంది కాబట్టి సముద్రం చీప్గానే దొరుకుతాయి. ఆల్మోస్ట్ ఇంట్లో చికెన్ అయితే తెచ్చుంది, అందుకని ఒక 50కి అయితే తీసుకున్నాం అనమాట. చీప్గానే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి అనమాట. ఇంకా సముద్రం దగ్గరికి వెళితే ఇంకా తెప్పలు ఉదయాన్నే వస్తాయి అనమాట. కుదిరినప్పుడైతే చూపిస్తాను. నేను కూడా దగ్గర నుంచి ఎప్పుడూ చూడలేదు, సముద్రం దగ్గర ఉన్నా. ఇప్పుడైతే ఇవి మెత్తగా వచ్చేస్తాయి. ఎన్ని రకాల చేపలు ఉన్నాయో చూపిస్తాను.
హాయ్ అండి, ఇక్కడైతే చూసారా 3 రకాల చేపలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ 50 రూపాయలు అనమాట. చెప్తే నమ్మరు కదా, అంతే. మా ఊర్లో ఏంటంటే కొంచెం చీప్గానే ఉంటాయి, సముద్రం దగ్గరగా ఉంటుంది. ఇది వచ్చేసి ములువాడ, చాలా బాగుంటాయి. ఇక సీజన్ మొదలైంది కాబట్టి చేపల టైం చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పండు కొరక, పిల్లలు కూడా తినచ్చు. ముళ్ళు కొంచెం తక్కువగా ఉంటాయి. ఇదైతే ఇంకా చాలా ముళ్ళు తక్కువ ఉంటాయి అనమాట. పైన ఆ స్కిన్ తీసేస్తే చాలా బాగుంటుంది. కానాగంత టైప్లో పిల్లలు ఇంకా ఈజీగా అయితే తినచ్చు. పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత
వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసాను అనమాట. చేపలు చేసిన తర్వాత బట్టలు అయితే వేసాను. ఫుల్ అయిందో ఏమో మరి. లిక్విడ్ అంటే టాప్ లోడే మాదే, అందుకనమాట. చాలా బాగుంది ఎల్జీ, చాలా బాగుంది అనమాట. అంటే మాకు పైన రేకులు ఇల్లు కాబట్టి అందుకోసం టాప్ లోడ్ అయితే తీసుకున్నాము. అంటే ఆ స్లాబ్ ఇల్లు అయితే పైన డబ్బా పెట్టిస్తే అప్పుడు ఫ్రంట్ లోడ్ ఉంటుంది. కానీ నాకు ఫ్రంట్ లోడ్ కన్నా ఇదే చాలా బెటర్ అనమాట. వాటర్ పైన నుంచి పోసుకోవచ్చు, లేదా పైపు వేయచ్చు అనమాట. ఇప్పుడైతే బట్టలు అయితే వేసేసాను వాషింగ్ మిషన్లో. చేపలు చేశాను కదా ఈరోజు, చాలా వర్క్ అయితే ఉందన్నమాట.
చేపలు, అలాగే చికెన్ తీసుకొచ్చాం కదా, చికెన్ చెయ్యాలి. అలాగే గోంగూర పుల్లగూర ఉంటుంది కదా, చికెన్ చేసినప్పుడు చేపల పులుసు చేసినప్పుడు గోంగూర చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అంతకుముందుకు వీడియోలో పెట్టాను కదా నేను, బాగుంటుంది అనమాట. చేపల పులుసులోకి కొంచెం గోంగూర అలా కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే చికెన్ కంటే ఇక మేము చెప్పక్కర్లేదు, బాగుంటుంది. ఈరోజైతే క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. ఉదయాన్నే కదా, అందుకు కొంచెం ఇలా అయితే ఉన్నాం అనమాట. నీట్గా రెడీ అవటాలు, లిప్టిక్లు వేయటాలు, మేకప్లు వేయటాలు ఇవి అయితే నాకు నచ్చవు. ఏదన్నా ఫెస్టివల్ అప్పుడు అలాంటప్పుడు అయితే కొంచెం నీట్గా రెడీ అవుతాము. చేపలు చేసాం కదా, అలాగే స్నానం చెయ్యాలి. అంతకన్నా ముందు వాతావరణం అయితే చాలా చల్లగా చినుకులు పడుతూ అలా ఉంది చూడండి, వర్షం పడుతూ ఉందన్నమాట. అలాగే మన గార్డెన్లో అయితే మా ఆయన అయితే గోంగూర కోస్తూ ఉన్నాడు. నేను వీడియో అయితే తీపిస్తాను, ఎలా ఉందో చూద్దాము. కొంత గోంగూర అయితే కొయ్యాలి. అలాగే ఎక్కడైతే చూసారా, తులసి చెట్టు ఉంది కదా, మొక్కలకి వర్షం పడ్డప్పుడు చాలా చల్లగా, చల్లటి వాతావరణం తగిలి వర్షం పడుతున్నప్పుడు మొక్కలు ఏంటంటే ఇక్కడ నుంచి చాలా గ్రోత్ వస్తాయి అన్నమాట. బాగుంటాయి, చిగుర్లు వేస్తాయి. ఆ మొక్కలు కూడా ఇక వేసే సీజన్ అనమాట ఇది, వర్షాలు పడే టైం కదా, బాగుంటాయి అనమాట. సమ్మర్లో అప్పుడైతే వేయలేదు గార్డెన్లో. ఇప్పుడైతే చూడండి, నా వెనక పక్క చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. అలాగే మొన్నే వంకాయలు కోసేసాము, ఆ వంకాయలు కూడా వచ్చేసినాయి. ఇంకా కొన్ని వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలు అయితే వెయ్యాలి. వంకాయ మొక్కలకి చిగుర్లు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. అంటే కొత్తగా మళ్ళీ చిగుర్లు పెట్టుకొచ్చి పూత అయితే స్టార్ట్ అయ్యింది, మళ్ళీ కాయలు కూడా కాస్తున్నాయి. ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. అండి ఇక్కడైతే చూస్తారా, ఇదిగో ఇలా చిగుర్లు వచ్చేసి వంకాయ పూత కాయలు కాయడానికి స్టార్ట్ అయినాయి. ఇంకా మనకేంటంటే పండిన వంకాయలు అయితే ఉన్నాయి అనమాట, పండిపోయినాయి. ఇంకా అవేంటంటే కొయ్యకుండా అలాగే ఉంచేసాము, అయ్యే పోతాయిలే. లేకపోతే సీడ్స్ కొన్ని తీసేసి మంచి ఇలా పండినవి, అయ్యో ఎలా రాలిపోయింది, అవి ఎండబెట్టేస్తే మళ్ళీ విత్తనాలు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఇలా ఉంది, చాలా గ్రీనరీగా బాగుంది కదా. వర్షాలు పడ్డ తర్వాత ఇలా ఉంటుంది. ఏమైనా డైలీ మనం వాటర్ పెట్టేదానికన్నా వర్షం వారంలో ఒక్కసారి పడ్డా వర్షం నీళ్ళు బాగుంటాయి అన్నమాట. ఇక్కడైతే చూడండి, మా ఫ్రెండ్ అయితే ఇచ్చిందనమాట సమ్మర్లో ఈ వంకాయల చెట్టు. ఇదిగో తెల్ల వంకాయలు అనమాట. ఇవి సపరేట్ వంకాయలు, ఇవి వేరు.
ఇవి వేరు. ఇది చచ్చిపోయిద్ది అనుకున్నాను, కానీ అంటే సమ్మర్లో ఎండిపోయిద్ది అనుకున్నా, కానీ మళ్ళీ గ్రోత్ అయితే వచ్చింది. వర్షాలు పడుతున్నాయి కదా, చచ్చిపోకుండా అలాగే ఉంది. వంకాయ కూడా కాసేసింది. ఇక్కడ ఒకటి ఉంది అలాంటి చెట్టు, మళ్ళీ ఇక్కడ ఒకటి అయితే ఉందన్నమాట. ఆల్మోస్ట్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వంకాయ చెట్లు అయితే నేను మన వీడియోలో కూడా ఉంది, అది మన ఛానల్లో చాలా బాగున్నాయి అనమాట. మంచి కాయలు, పెద్ద కాయలు. ప్రస్తుతం అయితే వంకాయ చెట్లు ఇలా ఉన్నాయి. ఈ బీరకాయ మొక్కలు అయితే అసలు రాలేదులేండి, అదే కొంచెం అలా అలా ఉన్నాయి. సీడ్స్ అయితే తెచ్చి వెయ్యాలి. ఈరోజు అయితే గోంగూర కోస్తున్నాం కదా, ఇలాంటి రెండు మొక్కలు ఉన్నా చాలు, సరిపోతాయి అనమాట. మన ఇంట్లోకి అమ్ముకోవడానికి ఏం కాదు కదా, సరిపోతాయి. ఇది కూడా వెయ్యాలి. అలాగే ఇక్కడైతే చూస్తారా కొంత గోంగూర అయితే కోస్తున్నారు. అలాగే ఇదంతా ఇలా ఉందన్నమాట. ఇది సమ్మర్లో పీకేద్దాం అనుకున్నాము, అంటే కొంచెం చీడపట్టినట్టు అలా వస్తుంది కదా, పీకేద్దాం అనుకున్నాం. కానీ మళ్ళీ వెయ్యి మళ్ళీ ఏంటంటే బాగుందనమాట. వర్షాలు పడిన తర్వాత బాగుండేలికి మళ్ళీ ఉంచేసామన్నమాట. మళ్ళీ ఇదంతా క్లీన్ చేసేసి, అంటే మొక్కలన్నీ పీకేసి మళ్ళీ స్టార్ట్ అయినాయి అనమాట. చిన్న చిన్న మొక్కలు, వర్షం పడుతూ ఉంది కదా, ఇదంతా తీసేసి కొన్ని అంటే గోంగూర విత్తనాలు వీటేసి అయ్యో కొంచెం వచ్చిన తర్వాత అప్పుడు ఇవి తీసేస్తాము. తీసేసి మళ్ళీ పెరుగు తోటకూర, పాలకూర, ఈ సీడ్స్ ఆకుకూర సంబంధించి ఇవన్నీ అయితే వెయ్యాలి. ఇక ఇటు వచ్చేసి మొక్కజొన్న మొన్నే కదా సీడ్స్ అయితే తీసాము. కొన్ని మొక్కలు అయితే తీసేయాలి. ఇంకా అవి అయితే వాళ్ళు అయితే చూసుకుంటారు. అన్నీ నేనే చేయాలంటే కుదరదు కదా, పనులు ఉన్నాయి. ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే గోంగూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చిన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకో పక్క అయితే గోంగూర అయితే కోస్తానికి ఇక్కడికైతే వచ్చాను. కొంత గోంగూర అయితే కోసింది, ఇంకొన్ని అయితే కొయ్యాలి. అంటే గోంగూర పచ్చడి, పచ్చడి కాదు అంటే వెండిమిరపకాయలు వేసి తొక్కచ్చు, అలాగే పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి తొక్కచ్చు, అలాగే ఇంకా పుల్లగూర అది కూడా చేసుకోవచ్చు అనమాట. అలా పుల్లగూర అంటే అన్నీ కలిపేసి ఒకేసారి పెట్టేస్తే బాగుంటుంది అనమాట. అది పుల్లగూర అంటారు, మేమైతే అలాగే అంటాము, మరి మీరు ఏమంటారో మాకైతే తెలియదు. అది కూడా బాగుంటుంది అనమాట. అంటే చికెన్లోకి అలాగే ఈ చేపల పులుసు చేసినప్పుడు బాగుంటుంది అనమాట కలుపుకొని తినడానికి, లేదా విడిగా అయినా తినచ్చు. ఎప్పుడన్నా కొంచెం తినాల పుల్ల పుల్లగా అనిపించినప్పుడు గోంగూర చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంక మాకంటే మన గార్డెన్లో వేసి ఉంటాం కాబట్టి అప్పటికప్పటికి ఎప్పుడు తినాలన్నా కోసేస్తాము.
ఈ గోంగూర అంతా కోసిన తర్వాత అయితే చూపిస్తాను. వన్ డే మొత్తం అంటే ఈ గోంగూర కోసిన తర్వాత అయితే నెక్స్ట్ మిగతా అయితే చూపిస్తాను. మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది. వర్షం పడుతూ ఉంది కదా, ఇప్పుడైతే ఇవి పీకేస్తాం అనమాట. మనం కొన్ని తీసాం కదా, అవి అయితే పీకేస్తాడు మా ఆయన అయితే. అంటే ఇదిగోండి ఇలా కొన్ని కండ్లు అయితే ఉన్నాయి అనమాట. అలసంద వాళ్ళు కదా, మొక్కజొన్న వడలు చేద్దాం అనుకుంటున్నాను. అది సాయంత్రం చేస్తాలే, చేసినప్పుడైతే ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. అంటే వర్షాకాలంలో స్వీట్ కన్నా హాట్గా తినాలని బాగుంటుంది కదా. అది కాక పిల్లలు ఏంటంటే ఇవాళ సెకండ్ సాటర్డే, రేపు సండే కదా. ఇవాళ చాలా 3 రకాల కూరలు అయితే ఉన్నాయి, అవి వీడియో చేయాలి. అలసంద వడలు లేదా పకోడీ, మెత్తటి పకోడీ, ఉల్లిపాయలు ఎక్కువ వేసి చేయాలనుకుంటున్నాను. ఏం చేయాలో నాకే అర్థం కావట్లేదు. చాలా వర్క్ ఉంది అలా, అందులో మళ్ళీ స్టిచ్చింగ్ వర్క్ కూడా ఉంది. ఇవన్నీ ఇంట్లోనే కాబట్టి అందరూ ఉన్నారు కదా, మా పిల్లల కోసం, అలాగే మా వారు కూడా ఇంటి దగ్గర అయితే ఉన్నాడు, ఆయన కోసం చేసి పెట్టాలన్నమాట. ఇక మొన్న కొన్ని తీసేసాం కదా ఇవి, అవైతే ఇప్పుడే వర్షం పడింది కదా, రాత్రి నుంచి వర్షం పడుతూ ఉంది. అవి పీకటానికి బాగుంటుంది అనమాట. లేకపోతే చాలా గట్టిగా ఉంటాయి అనమాట, పీకలేము. వర్షం పడింది కాబట్టి అవి అయితే వాళ్ళు అయితే తీసేస్తారు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ గోంగూర కొయ్యటం కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక్కడైతే ఉందన్నమాట, ఇది కూడా కోసేయాలి. ఇక్కడైతే చూడండి ఇవి వంకాయ మొక్కలు ఒక్కసారి కానీ వేసామంటే కంపల్సరీగా 1 ఇయర్ పైనే వస్తాయి అనమాట. 2 సంవత్సరాల దాకా ఉంటాయి. సమ్మర్లో కూడా ఇవి చచ్చిపోతాయి అనుకున్నాను కానీ రాలేదు. ఇప్పుడైతే ఇక ఆల్మోస్ట్ మళ్ళీ చిగుర్లు వేసి ఇలా పూత అయితే స్టార్ట్ అయ్యింది. కాకపోతే ఏంటంటే పొడవ వంకాయలు అనమాట. ఇదిగో కొన్ని అయితే పండిపోయి ఇలా వేస్ట్ అయిపోయినాయి. అంటే అన్నీ ఒకేసారి వచ్చినా కూడా తినలేము కదా. ఇక ముదిరిపోయేసరికి ఇంకా వదిలేసాము. లేతగా ఉన్నప్పుడే చాలా బాగుంటాయి అన్నమాట వంకాయలు. మళ్ళీ అంతా పూత వచ్చేసింది ఇలా. ఇంకా కొన్ని అది ఇందాక చెప్పినట్టు కొన్ని ఇవి ఉన్నాయి కదా సీడ్స్, అవైతే వెయ్యాలి ఈరోజు. చూడండి చిన్న చిన్న తుప్పర్లతోటి బాగుందనమాట. మళ్ళీ వర్షం స్టార్ట్ అయితే మళ్ళీ ఎక్కువ ఇదైతే కొయ్యలేను, కోసేస్తాను గోంగూర అయితే.
గోంగూర పీకేసి మనం ఇది పీకేసి ఒలుచుకోవచ్చు, కొయ్యొచ్చు. కానీ ఏంటంటే ఇలా కొయ్యటం వలన మళ్ళీ ఇగుర్లు వచ్చేస్తాయి. అలా సమ్మర్లో వేసాం కదా ఇవి, అప్పటి నుంచి కొంచెం ఇగుర్లు రాగానే కోసుకుంటున్నాం. మాకు కావాల్సిన వచ్చినప్పుడల్లా, అంటే కావాలనుకున్నప్పుడల్లా మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి. మనం వారం కూడా అవ్వలేదు ఇవి కోసేసి.
మళ్ళీ అయితే కోస్తున్నాం అనమాట. అంటే వెంటనే ఇగుర్లు అయితే వచ్చేసినాయి అనమాట. రోజు వాటర్ పెడుతుంటాం, మధ్య మధ్యలో వర్షం పడుతుంది కదా, అందుకని త్వరగా ఇగుర్లు అయితే వచ్చేసినాయి. ఇలా ఉంటుంది అనమాట. అదే బయట అయితే ఒకేసారి అమ్మే వాళ్ళు ఏంటంటే పీకేస్తారు కాబట్టి మళ్ళీ వేస్తారు, ఎకరాలు ఎకరాలు ఈ గోంగూర వేస్తారు కాబట్టి వాళ్ళు అయితే తీస్తారు. మనం ఏంటంటే ఇంట్లో వేసిన వాళ్ళం ఏంటంటే ఇలా కోస్తే మళ్ళీ వెంటనే వారం తిరగతలకి గోంగూర అయితే మనకి మళ్ళీ ఇగురు వచ్చేస్తుంది. అలా వచ్చేస్తుంది, మళ్ళీ కావాలనుకున్నప్పుడు వండుకోవచ్చు.
అలాగే ఇక్కడ వంకాయ మొక్కలన్నీ బాగా హైట్ ఎదిగిపోయి కాయలు కూడా కింద పడిపోతున్నాయి అనమాట, బరువు ఎక్కువయ్యి. అందుకని కర్ర పెట్టి ఇక్కడైతే ఇలా కట్టేసాము.
అండి కరెంట్ అయితే పోయిందనమాట. ఉదయం నుంచి రాను పాను అలా ఉంది కరెంటు, వర్షం పడుతూ ఉంది కదా అందువల్ల అనుకుంటా. ఇక్కడైతే గోంగూర అయితే కోసిన తర్వాత నీట్గా వాటర్లో అయితే కడిగేసుకున్నాము. అంటే వర్షం పడుతూ ఉంది కదా, గోంగూరకి కొంచెం ఇసుక కొంచెం అల్లుకొని ఉందనమాట. అందుకే ఎక్కువ నీళ్ళు అయితే పోసుకొని ఒక 2-3 సార్లు అయితే కంపల్సరీ 3 సార్లు అయితే ఎక్కువ వాటర్లో కడుక్కుంటే ఆ ఇసుక మొత్తం పోతుంది, బాగా నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడైతే చేపలు కూడా క్లీన్ చేసుకున్నాను కదా. చేపల పులుసు నేను ఎలా వండుతానో మీకు తెలిసిందే కదా, అదంతా చూపిస్తాను. 3 కూరలు అయితే చేస్తున్నాను అనమాట, 3 రకాల కూరలు. అలాగే చికెన్, ఇవన్నీ అంటే ఇప్పుడు కానీ చేసాం అనుకోండి సాయంత్రానికి కూడా ఉంటాయి అనమాట. చికెను, చేపల పులుసు, గోంగూర ఇవన్నీ చేస్తాను. మళ్ళీ వీడియో కూడా తీస్తాను. అంటే మొత్తం చేసి 3 రకాల కూరలు చేయాలి కదా, ఇది మొత్తం చేస్తూ ఉంటే మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది. ఇన్ని రకాలు అయితే చేయాలన్నమాట. ఒక్కొక్కటిగా చేస్తాను, మొత్తం వీడియో అయితే పెడతాను. అలాగే ఇవన్నీ సాయంత్రానికి కలిపి ఒకేసారి సాయంత్రానికి ఇప్పటికైతే చేసేస్తున్నాను. మళ్ళీ స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉందన్నమాట. కొంచెం మా ఊర్లో తిరణాలు కదా, 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తారనమాట తిరణాల. అందుకోసం కొంచెం ఏంటంటే స్టిచ్చింగ్ పని ఎక్కువ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఇదిగో కొన్ని బ్లౌజులు అయితే వచ్చున్నాయి, అందువల్ల ఒకేసారి చేసి పెట్టామనుకోండి మళ్ళీ సాయంత్రానికి కూడా కలిపి ఉంటుందన్నమాట కూర. స్టిచ్చింగ్ పనే చూసుకోవచ్చు. కర్రీస్ చేసేది నేను సాయంత్రం అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అంటే ఆ 3 కూరలకు సంబంధించిన వీడియో అయితే నేను సాయంత్రం అయితే చేస్తాను, సాయంత్రం పెడతాను అనమాట. ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకు ఆ నోటిఫికేషన్ అనేది వస్తుంది, అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. కర్రీస్లకి సంబంధించిన వీడియో అయితే నేను సాయంత్రం అయితే అప్లోడ్ చేస్తాను, నచ్చితే చూడండి. అంతాక ఈ వీడియో అయితే చూడండి. ఈ వీడియో కంటిన్యూషన్ సాయంత్రం 6 లేదా 5 ఆ టైం అయితే పెడతాను. ఉంటానండి.